మెగా ఇంటి అల్లుడు చైతన్య జొన్నలగడ్డ గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. మెగా డాటర్ నిహారిక చైతన్య జొన్నలగడ్డ 2020లో పెళ్లి చేసుకుని ఒకటయ్యారు. ఇక ఈ జంట ఎంతో క్యూట్గా ఉంది అనుకునే 2 సంవత్సరాల లోపే ఈ జంట విడాకులతో విడిపోయారు. అయితే చైతన్య కొంతకాలం పాటు విడాకుల తర్వాత డిప్రెషన్లోనికి వెళ్లిపోయారు. ఇక ఆ తర్వాత తన కెరియర్లో బిజీగా ఉంటూ తన పని తాను చూసుకుంటున్నారు. ఇక అలాగే నిహారిక కూడా కొంతకాలం పాటు సోషల్ మీడియాకి దూరంగా ఉన్నప్పటికీ ఆ తర్వాత నుంచి ఫ్రెండ్స్తో అలాగే ఫ్యామిలీతో హ్యాపీగా గడుపుతూ ఆ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ వస్తున్నారు. అంతేకాదు, ఇప్పుడు కొన్ని షార్ట్ ఫిలిమ్స్తో ఆమె మన ముందుకి రాబోతుంది. అయితే విడాకుల తర్వాత చైతన్య జొన్నలగడ్డని రెండో పెళ్లి గురించి చాలాసార్లు అడిగినప్పటికీ ఆయన ఎటువంటి రిప్లై ఇచ్చేవారు కాదు. అయితే ఇప్పుడు చైతన్య జొన్నలగడ్డ రెండో పెళ్లి చేసుకోబోతున్నారు. ఎటువంటి సంబంధం లేని ఇండస్ట్రీకి చెందిన అమ్మాయిని పెళ్లి చేసుకున్న చైతన్య ఇప్పుడు మాత్రం తన ఫ్యామిలీకి సంబంధించిన అమ్మాయినే పెళ్లి చేసుకోబోతున్నారు. ఒక ఐఏఎస్ ఆఫీసర్ కూతుర్ని ఆయన రెండో పెళ్లి చేసుకోబోతున్నారు. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఇక వచ్చే నెలలోనే వీరి పెళ్లి జరగబోతున్నట్లు కూడా తెలుస్తుంది. ఇక ఈ విషయం తెలియడంతో చైతన్యకి అందరూ ఆల్ the best చెప్తూ కామెంట్స్ పెడుతున్నారు. మరి చైతన్య రెండో పెళ్లి చేసుకోవడంపై మీ అభిప్రాయాలను కూడా కామెంట్ చేయండి.